ముఖ్యమంత్రి గారు రైతులకు మేలు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో రుణమాఫీ చేస్తే వారికి కృతజ్ఞత చెప్పాల్సింది పోయి టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, కొంతమంది టీఆర్ఎస్ నాయకులు విమర్శనే విమర్శలతో వారిని విమర్శిస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, ఎంతోమంది బలిదానాలతో, ఎంతోమంది త్యాగాలతో వచ్చిన తెలంగాణను వారి సొంత సొంత అవసరాలకి, సొంత పార్టీ అవసరాలకి వినియోగం చేసుకున్నారు. పది సంవత్సరాల కాలంలో పెట్టిన పాతికేళ్ళలో పెట్టిన టీఆర్ఎస్ పార్టీకి వేలాది కోట్ల రూపాయలు సమకూర్చుకొని ఇవాళ నివేదికలే చెప్తున్నాయి. ఈరోజు వంద ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ప్రజలే ఆస్తిగా భావిస్తున్నారు. ఏది చేసినా ప్రజల కోసం చేస్తాం. వాళ్ళ ఆస్తులు అనేటి బహిర్గతంగా అవుతున్నాయి. తర్వాత ఇలా రీజనల్ పార్టీలు వేల కోట్ల రూపాయల ఆస్తులతో రీజనల్ పార్టీ ఉంది. ఒక అదొక బూర్జువా పార్టీ, అదొక అవినీతిమైన పార్టీ, కుటుంబ పార్టీ అది. దాంతోపాటు మనం ఏమంటున్నాం అంటున్నంటే పది సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా రుణమాఫీ చేయలే. వాళ్ళు రైతు బంధు రైతు బంధు పేరుతో గుట్టలకు చెట్లకు భూస్వాములకు ఇచ్చినారు. రుణమాఫీ పేరుతో కాలాపే కాలాపేయం చేసినారు. వారు దళిత బంధు పేరుతో దళితులను కొంతమంది అది చేసినారు. వ్యవసాయానికి ట్రాక్టర్లు ఇస్తే వారి సొంత ఎమ్మెల్యేలకి కమిషన్లు ఇచ్చి తీసుకున్నారు. వాళ్ళ వాళ్ళది కమిషన్ల ప్రభుత్వం. వారిది కమిషన్లకు మారు పేరు అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం. వారు ఆ స్కీములు ఆ విధంగా చేసినారు. వైద్య రంగం కుంటుపడ్డదు, విద్యారంగం కుంటుపడ్డదు, వ్యవసాయ రంగం కుంటుపడ్డదు. వాళ్ళదంతా ఏం జరుగుతుందంటే భూమాఫియా, కాళేశ్వరం పేరుతో పేదల భూములు ఇస్తే దాన్ని ధనార్జన పేరుతో వాళ్ళు ధన ధనాన్ని ప్రోగు చేసుకొని ఒక ఆస్తిగా పెట్టుకొని ఈరోజు విదేశాల్లో కానీ ఈరోజు ఇక్కడ తర్వాత పెట్టుకున్న సందర్భాలు వారికి ప్రజలు తెలుసాలి. మేమేమంటున్నాం అంటున్నంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో అమ్మ సోనియా గాంధీ గారు, మా ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారు దేశ ప్రతిపక్ష నేతగా ఈరోజు ఉన్నాడు తప్ప, ఎన్నుకుంటే వచ్చినాడు తప్ప వాళ్ళలాగా తర్వాత అయ్య పేరు చెప్పి అవ్వ పేరు చెప్పి వచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీకి లేదు, ఆ చరిత్ర లేదు. ఎన్నోసార్లు అవకాశం వచ్చినా తృణప్రాయంగా ప్రధానమంత్రిని కూడా పక్క పెట్టేసినాడు. దాంతోపాటు ఇక్కడికి రాష్ట్ర రాజకీయాల్లో పెనుమార్పులు జరిగినాయి. నెలకు జీతాలు వస్తున్నాయి.
విద్యార్థులకు జవాబుదారితనం గమనించాల. జిల్లాకు పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటే ఈ జిల్లాలో చెప్పుకోదగ్గ కార్యక్రమాలు వాళ్ళు ఏదైనా చేసిర్రా, లేకుంటే నర్సాపూర్లో తీసుకుంటే ఏమైనా చేసిర్రా? తర్వాత ఈరోజు జిల్లాల పేరుతో, మండలాల పేరుతో, ఈరోజు డివిజన్ల పేరుతో విభజించి ధరణి పేరుతో భూములు తెచ్చుకున్న చరిత్ర గౌరవ ఎమ్మెల్యే హరీష్ రావు గారిది. దానికి వత్తాసు పలికిన గౌరవ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారిది. వారు మనం మా గడికి ముందు అంటారు, ఆమె ప్రోటోకాల్ కావాలా, ఆమె తర్వాత పదవి కావాలా, ఆమె డబ్బులు కూడబెట్టుకోవడానికి అధికారం కావాలా, ఆమె భూములు రెగ్యులరైజ్ చేసుకోవడానికి కావాలా తప్ప కానీ ఆమె తర్వాత ఈ ప్రాంత ప్రజల మీద ఏమాత్రం మమకారం లేదు. నేను అందుకు అడుగుతున్న తర్వాత ఈరోజు హరీష్ రావు గారిని కానీ సునీతా లక్ష్మారెడ్డి గారిని కానీ, హరీష్ రావు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కలుస్తుంటే సంకాలు కొడుతీవి, మరి ఈరోజు నీ ఎమ్మెల్యేలే వస్తున్నారు. తర్వాత ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎమ్మెల్యేలకు హక్కు ఉంది. వాళ్ళు ఈరోజు రమ్మనుకున్న తర్వాత ఈ దేశం ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా రేవంత్ అన్న సంస్కరణలు చేసిండు, సంస్కరణలు నచ్చి వస్తున్నారు. దానికి కూడా కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తుంది. రాజకీయ పరంగా కొన్ని ఇబ్బందులున్నా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రతి విషయాన్ని వ్యవస్థను గౌరవించే పార్టీగా అన్ని విధంగా గౌరవిస్తుంది, వ్యవస్థను బలోపేతంగా కోరుకుంటున్నారు. మేము సునీతా లక్ష్మారెడ్డికి హరీష్ రావు గారికి హెచ్చరిస్తున్నాం, మీరు ఈ ఈ జిల్లాకు పట్టిన శని అంటున్నాం మేము. తర్వాత మాకు ఎలాంటి దీంట్లో వెనుకంజ లేనే లేదు. మీరు అంటున్నారు ఈరోజు ఈమె చిలక పలుకులు పలుకుతుంది. ఆ రోజు మహిళా కమిషన్ చైర్మన్ గా ఉండి ఇంత ముందే మిత్రులు చెప్పారు, మన ఇబ్రహీంపట్నంలో చనిపోతే పోయిన పాపాన పోలే, ఇక్కడనే కూతవేటు తీరంలో తర్వాత ఇది విద్యాలయంలో వెయ్యి మంది పిల్లలు వచ్చి రోడ్డు మీద ధర్నా చేస్తే మూడు రోజులకు సందర్శించి ఇది రాజకీయాల తర్వాత అతీతంగా వచ్చినంట. తర్వాత నీకున్న నీకున్న విజ్ఞతకు ఈ నర్సాపూర్లో నువ్వు నాలుగు సార్లు పర్యాయాలు గెలిపిస్తే ఏ మురుగా పెట్టినవి ఇక్కడ, ఏ మురుగా పెట్టినవని తర్వాత ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు. నీకు ప్రోటోకాల్ కావాలి, నీకు పదవి కావాలి తప్ప కానీ ఈ ప్రజల ఆకాంక్ష మీద తర్వాత నువ్వు ఎందుకు రాలే? మరి మొన్న రుణమాఫీ అయినప్పుడు ఈ ప్రాంత ప్రజలు, మన తెలంగాణ ప్రజలు ఇక్కడికి వచ్చి రుణమాఫీ అయితే సంతోషం వ్యక్తం చేస్తుంటే నువ్వు వచ్చి పాల్గొనాలి కదా. నీకు నీ స్వలాభం కోసానికి పదవుల ఆకాంక్ష తప్ప పేద ప్రజల మీద నీకు ఆకాంక్ష లేదు. నేను అందుకే అంటున్నా, సునీతమ్మ మాట్లాడే ముందు నోరు దగ్గర పెట్టుకో మాట్లాడు. పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఇక్కడ ఉన్నావు, ఐదు సంవత్సరాలు ఇదే టీఆర్ఎస్ పార్టీని ఏమన్నావో నీకు తెలియదా? ఒకసారి వెనక తిరిగేసుకో. ఒకసారి నీ జెండా మోసి నిన్ను భుజాల మీద మోసిన తర్వాత నువ్వు తొక్కిన మాట వాస్తవం కాదా? నేను అందుకే అంటా నేను తర్వాత నువ్వు నర్సాపూర్ ప్రాంతం కాదు, నువ్వు ద్రోహివి. కాంగ్రెస్ పార్టీ నిన్ను ద్రోహిగా ప్రకటిస్తుందని చెప్పిన తర్వాత నేను కాంగ్రెస్ పార్టీకి నువ్వు ద్రోహం చేసినావు. నీకు కన్న తల్లంటి కాంగ్రెస్ పార్టీని తన్నిపోయినావు నువ్వు. నీకు ఒకదానికి స్వలాభం లే, నీకు ఒకదానికి లేకపోతే నీకు కాంగ్రెస్ పార్టీ నీకు ఈ రోజు అట్లా కనిపిస్తుందా? కాంగ్రెస్ కార్యక్రమాలు నీకు ఆ విధంగా కనిపిస్తున్నాయా? అందుకోసానికి హెచ్చరిస్తున్నాం, నీ భూముల కోసానికి, నీ స్వలాభం కోసానికి నువ్వు పార్టీ మారి ఈరోజు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నావు. కాంగ్రెస్ పార్టీ దగ్గర ప్రయత్నం చేయట్లేదా నువ్వు?
నీ స్వలాభం కోసానికి సెకండ్ క్యాడర్ని ఇబ్బంది పెడుతున్నావు. నేను అందుకే అంటున్నా, సెకండ్ క్యాడర్ తోని మాకు ఎవరికి ఇబ్బంది లేదు. పార్టీలు అతీతంగా ఇన్ఛార్జి గారు ఉంటారు, నేనుంటా, కాంగ్రెస్ ప్రజాపాలన ఉంటదు, నీకు అన్ని విధాలుగా గుర్తింపిస్తాము, ఈ ప్రాంత అభివృద్ధి కోసానికి పనిచేస్తాము. దానితో పాటు మొన్న భూములు పోయినాయి అంటున్నట్టుంది. నీ ఒక్క రోజైనా నువ్వు ప్రతిపక్షంలో పది సంవత్సరాల ఒక్క రోజైనా ఈ భూముల కాలేజీ ఉండదు. మారుమూల ప్రాంతాల్లో పాలిటెక్నిక్ ఉంటాయి, మారుమూల ప్రాంతాల్లో మోడల్ స్కూల్ ఉంటాయి, మారుమూల ప్రాంతాల్లో కేజీబీలు ఉంటాయి, పిల్లలు చదువుకోవడానికి నువ్వు ఉంటాయి, మారుమూల ప్రాంతాల్లో కేజీబీలు ఉంటాయి, పిల్లలు చదువుకోవడానికి నువ్వు ఒక్కొక్క ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన పాపనకు. కానీ కేవలం నీ రాజకీయ ఆకాంక్ష కోసానికి, నీ రాజకీయ స్వలాభం కోసానికి విమర్శలు చేస్తూనే ఉంటావు. ఎవడి పంచనైనా చేరుతావు నువ్వు రాజకీయాల కోసానికి. అంత దిగజారిన రాజకీయాలు చేయకు సునీతమ్మ. ఎందుకంటేనంటే ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు ఈ ప్రాంతం కోసానికి దా కొట్లాడిన తర్వాత మేము ప్రజా గొంతుకై మేము ఇవ్వడం తప్ప కానీ నువ్వు ఏ రోజు ప్రజల తరపున కొట్లాడలే, నీ పదవుల కోసానికి కొట్లాడినా కానీ కబ్బర్దార్ అని హెచ్చరిస్తున్నాం. ఈ రోజు రేపు కూడా వెళ్తా. ఎస్, కొండపోచమ్మ కాలువ రైతులకు మేమే న్యాయం చేస్తాం. మీ ఆయంలో జరిగిన తర్వాత అన్యాయం జరిగింది, వరకు కరెక్ట్ రేట్ ఇప్పించే వరకు కొట్లాడతాం. ఆ రోజు కూడా కాళేశ్వరం రైతుల కోసం కొట్లాడినాం, ధర్నాలు చేసినాం. తర్వాత ఇగో తన మండల ప్రెసిడెంట్ ఉంటే నేను ధర్నా చేసిన, నువ్వు ఒక రోజు వచ్చిన పాపాన పోలే. భూముల కోసానికి కొట్లాడినాం, ఈ ప్రాంత భూములు కబ్జాలు పెడితే కొట్లాడినాం. నువ్వు ఎప్పుడైనా నీ నువ్వు ఎప్పుడైనా తర్వాత ఆ నోటితో మాట్లాడిన ఈ ప్రాంతం నష్టపోతుందంటని భూస్వాములకు వర్తసలకే తత్వం నీది, నీ స్వలాభం కోసానికి చేసే రాజకీయం నీది. అందుకోసానికే ఆలం కూడా ఇక్కడ ఉన్న ప్రాంత త్రిబుల్ ఆర్ కానీ, కాళేశ్వరం పోయిన రైతులకు కానీ, ఈ కొండపోచమ్మ రైతులకు కానీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గారు నేను అండగా ఉంటాం. ఈ ఏదైతే జిఎంసీహెచ్ ఏదైతే ఊడా పరిధిలో ఏదైతే వస్తుందో ఆ పరిధిలో ఉన్న వాళ్ళని కూడా మేము త్వరలో కూడా తర్వాత మన ముఖ్యమంత్రి గారిని, సంబంధిత మంత్రిని, జిల్లా మంత్రిని కలిసి ఇక్కడికి వెళ్ళిన తర్వాత కొండపోచమ్మ పోవడం వల్ల ఇది కమర్షియల్ ల్యాండ్గా ప్రకటించాలని చెప్పేసి త్రిబుల్ ఆర్ లోపల నేను ప్రకటించాలని చెప్పి మేము కూడా కోరుతాం. కాకపోయినా తర్వాత వాళ్ళకు మంచి రేటు ఇప్పించే వరకు ప్రజల పక్షాన్నే ఉండి ప్రజల గొంతుకై చేస్తాం. కానీ మేము ఈ విధంగా తర్వాత జగ్జి జేఎం తర్వాత వంద పడకల హాస్పిటల్ యాభై అయింది. ఇప్పుడు కూడా అది రిప్రజెంటేషన్ చేసినాం. ఇక్కడ అన్ని ఆఫీసుల కోసానికి మొన్ననే కలిసి చెప్పినాం, బస్ డిపో కోసానికి పోయినని చెప్పినాం. ఈ భూముల మీద కూడా తర్వాత లోకల్ కూడా జరిగిందని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాం. పీజీ కాలేజీకి ఇప్పిస్తాం. నువ్వు ఖాళీ ప్రకటనలు చేస్తావు తప్ప నీతో ఏం చేత కాదు. అందుకే నువ్వు కూర్చొని ఊరుకుంటే మంచిగా ఉంటుంది. నీ నీ వ్యక్తిత్వం అన్న కాపాడుకునే దాన్ని అవుతావు. కానీ అనవసరంగా నీ రాజకీయ ఉనికి కోసానికి సెకండ్ క్యాడర్లను బలి చేయొద్దని, ప్రజల మధ్యలో చిచ్చు పెట్టొద్దని ఈ సందర్భంగా నీకు విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడ నుంచి నువ్వు ఏది చేసినా.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.